ఏమని చెప్పను, ఏమని పాడను, బతుకే కన్నీరు రో రన్ను, బతుకే కన్నీరు రో. ఏమని చెప్పను, ఏమని పాడను, బతుకే కన్నీరు రో రన్ను, బతుకే కన్నీరు రో. మగబిడ్డ పుట్టాడని అయ్యవ్వ మెచ్చుకున్రు, మగబిడ్డ పుట్టాడని అయ్యవ్వ మెచ్చుకున్రు. భూములన్నీ అమ్మేసి నన్ను చదివించారు, డిగ్రీలు పుచ్చుకొని దిక్కులు చూశాను రో రన్ను. ఏమని చెప్పను, ఏమని పాడను, బతుకే కన్నీరు రో రన్ను, బతుకే కన్నీరు రో. ఈ కుళ్ళు సమాజము మారేదెప్పుడన్నా, ఈ కుళ్ళు సమాజము మారేదెప్పుడన్నా, అవస్థ పోయేటి వ్యవస్థ రావాలే, అవస్థ పోయేటి వ్యవస్థ రావాలే. ఆ వ్యవస్థ వచ్చినప్పుడు నేను పాట పాడుతాను రో రన్ను. ఏమని చెప్పను, ఏమని పాడను, బతుకే కన్నీరు రో రన్ను, బతుకే కన్నీరు రో. జై భీమ్.